నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి, మీరు చూస్తున్నారు I teach chess. Friends, ఈరోజు ఈ వీడియోలో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో రియూస్ స్పెయిన్లో ఫెర్నాండో విషియర్ సెగోవియాకి అలాగే హువాన్ క్యూర్బిలోకి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్ గురించి వివరిస్తాను. హువాన్ క్యూర్బిలో గురించి పెద్దగా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. అలాగే ఫెర్నాండో విషియర్ సెగోవియా పైన ఇది నా రెండో వీడియో. ఆయన మొదటి వీడియో కూడా చూడండి, rare and beautiful immortal chess games అనే ప్లేలిస్ట్లో ఉంటుంది. ఆ గేమ్లో కూడా ఫెర్నాండో తన క్వీన్ని సాక్రిఫైస్ చేసి మరీ విన్ అవుతారు. మరి ఈ గేమ్లో కూడా ఒక ప్లేయర్ తన క్వీన్ని సాక్రిఫైస్ చేసి విన్ అవుతారు. మరి ఆ ప్లేయర్ ఎవరో తెలుసుకోవడానికి మీరు ఈ వీడియో చివరిదాకా చూడాల్సిందే. ఇప్పుడైతే గేమ్లోకి వెళ్ళిపోదాం. ఫెర్నాండో విషియర్ సెగోవియా వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to e four, king's pawn opening, pawn to c five, Sicilian defense, knight f three, open Sicilian, pawn to d six, pawn to d four, c captures d four, knight captures d four, knight f six, knight c three, pawn to a six, bishop c four, pawn to e six, bishop b three, bishop e seven, bishop e three, Juan castles king side, queen e two, bishop d seven, Segovia castles queen side, pawn to b five, pawn to a three. ఈ మూవ్తో సెగోవియా హువాన్ యొక్క పాన్ టు బీ ఫోర్ ఐడియాని ఆపుతున్నారు. దీనికి హువాన్ ఇచ్చిన response queen c seven, king b one. ఈ మూవ్తో సెగోవియా డేంజరస్ సి ఫైవ్ నుండి తన కింగ్ని ఇలా బీ వన్కి మూవ్ చేస్తారు. Knight c six, pawn to g four. ఈ పొజిషన్లో సెగోవియా ప్లాన్ ఏంటంటే తన కింగ్ సైడ్ పాన్స్ని పుష్ చేయడం. దీనికి హువాన్ ఇచ్చిన response rook A to c eight. అలా కాకుండా ఈ పొజిషన్లో హువాన్ కానీ తన బీ పాన్ని బీ ఫోర్కి పుష్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Pawn to b four, A captures b four, rook f to b eight, pawn to g five, knight e eight, pawn to f four, rook captures b four, rook h to f one. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే అప్పుడు సెగోవియా కంటే హువానే బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్దాం. అందుకే ఈ పొజిషన్లో హువాన్ తన బీ పాన్ని పుష్ చేయకుండా ఆడిన move rook A to c eight, pawn to f four. ఈ పొజిషన్లో Juan knight captures d four అనే మూవ్ ఆడొచ్చు, కానీ సెగోవియా ఆడిన పాన్ టు ఎఫ్ ఫోర్ అనే మూవ్కి ఇప్పుడు హువాన్ ఒక మిస్టేక్తో రిప్లై ఇస్తారు. ఆ మిస్టేకే pawn to e five. Juan ఆడిన పాన్ టు ఈ ఫైవ్ అనే మిస్టేక్కి సెగోవియా ఇచ్చిన response knight capture c six, bishop capture c six, pawn to g five. ఇది పాన్ సాక్రిఫైస్ సెగోవియా తరపు నుండి. అలాగే హువాన్ ఆ పాన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు నైట్ క్యాప్చర్ సి ఫోర్ అనే మూవ్ ఆడి.
Knight capture c four, bishop capture c four, attacking the h one rook, rook h to g one. ఈ పొజిషన్లో సెగోవియా ప్లాన్ ఏంటంటే తన జీ ఫైవ్లో ఉన్న పాన్ని జీ సిక్స్కి పుష్ చేయడం. E captures f four, bishop captures f four, bishop g six. ఈ పొజిషన్లో మీకు అనిపించవచ్చు హువాన్ వైట్ యొక్క అటాక్ని ఆపేస్తున్నారని. అలాగే ఈ పొజిషన్లో హువాన్ సి టూలో ఉన్న పాన్ని తన క్వీన్తో అటాక్ చేస్తున్నారు, బిషప్తో అటాక్ చేస్తున్నారు, అలాగే రుక్తో కూడా అటాక్ చేస్తున్నారు. అలాగే సి టూలో ఉన్న పాన్ జీ సిక్స్లో ఉన్న బిషప్ వల్ల పిన్ అయిపోయింది. కాబట్టి ఈ పొజిషన్లో సెగోవియా తన సి టూలో ఉన్న పాన్ని పుష్ కూడా చేయలేరు. కానీ సెగోవియా దీని అంతటిని పట్టించుకోకుండా తన హెచ్ పాన్ని పుష్ చేస్తారు. పాన్ టు హెచ్ ఫోర్ అనే మూవ్ ఆడి రుక్ ఎఫ్ టు ఈ ఎయిట్. ఈ పొజిషన్లో హువాన్ కొన్ని డిస్కవరీ అటాక్స్ థ్రెట్ చేస్తున్నారు. తన ఈ ఎయిట్లో ఉన్న రుక్ నుండి ఈ సెవెన్లో ఉన్న బిషప్ మూవ్ అయిన తర్వాత ఇలా కానీ ఇలా కానీ మళ్ళీ సెగోవియా దీన్ని పట్టించుకోకుండా తన హెచ్ పాన్ని పుష్ చేస్తారు. పాన్ టు హెచ్ ఫైవ్ అనే మూవ్ ఆడి బిషప్ క్యాప్చర్స్ జీ ఫైవ్. ఎప్పుడైతే హువాన్ తన ఈ సెవెన్ ఉన్న బిషప్ని ఇలా జీ ఫైవ్కి మూవ్ చేసి క్యాప్చర్ చేశారో అప్పుడు ఈ ఎయిట్లో ఉన్న రుక్ నుండి ఈ టూలో ఉన్న క్వీన్ పైన డిస్కవర్డ్ అటాక్ అవుతుంది. అలాగే ఈ పొజిషన్లో సెగోవియా ఆడవలసిన మూవ్ క్వీన్ జీ టూ. కానీ ఈ పొజిషన్లో సెగోవియా ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు, అదే క్వీన్ సాక్రిఫైస్. జీ సిక్స్లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేసి హెచ్ క్యాప్చర్స్ జీ సిక్స్. కానీ ఇంజిన్ ఈ మూవ్ని ఒక బ్లండర్గా గుర్తిస్తుంది. సెగోవియా ఆడిన హెచ్ క్యాప్చర్ జీ సిక్స్ అనే క్వీన్ సాక్రిఫైస్ బ్లండర్కి హువాన్ ఇచ్చిన response rook captures e two. ఈ మూవ్తో హువాన్ క్వీన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేశారు. G captures f seven check, king h eight. ఈ పొజిషన్లో సెగోవియా తన బిషప్తో జీ ఫైవ్ ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లో సెగోవియా హువాన్ క్వీన్ని అటాక్ చేస్తారు. డి సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి bishop captures d six, attacking the black queen on c seven and defending the f eight queening square. చూడండి, ఈ మూవ్తో సెగోవియా హువాన్ యొక్క క్వీన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. అలాగే ఎఫ్ ఎయిట్ క్వీనింగ్ స్క్వేర్ని తన బిషప్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు తన ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్ కోసం. ఈ పొజిషన్లో హువాన్ ఆడవలసిన మూవ్ క్వీన్ బి సెవెన్. కానీ ఇప్పుడు హువాన్ ఒక పెద్ద బ్లండర్ వేస్తారు. ఆ బ్లండరే క్వీన్ సి సిక్స్. ఈ మూవ్తో హువాన్ సి టూలో ఉన్న పాన్ పైన తన ట్రిపుల్ అటాక్ని మెయింటైన్ చేస్తున్నారు, క్వీన్ నుండి, రుక్ నుండి, అలాగే ఈ రుక్ నుండి. అలాగే హువాన్ ఆడిన క్వీన్ సి సిక్స్ అనే బ్లండర్కి ఇప్పుడు సెగోవియా ఇచ్చిన response rook captures G five. ఈ పొజిషన్లో హువాన్ ఆడవలసిన మూవ్ క్వీన్ ఎఫ్ త్రీ. ఈ పొజిషన్లో ఇద్దరిని మెటీరియల్ కంపేర్ చేసామనుకోండి ఈక్వల్గా ఉన్నారు. అలాగే హువాన్ యొక్క క్వీన్ సైడ్ అటాక్ని సెగోవియా తన బీ త్రీలో ఉన్న బిషప్తో డిఫెండ్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో సెగోవియాకి ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్ చాలా పవర్ఫుల్గా ఉంది.
గేమ్లో సెగోవియా ఆడిన రుక్ క్యాప్చర్స్ జీ ఫైవ్ అనే మూవ్కి ఇప్పుడు హువాన్ ఇంకొక పెద్ద బ్లండర్తో రిప్లై ఇస్తారు. ఆ బ్లండరే రుక్ క్యాప్చర్స్ సి టూ. హువాన్ ఆడిన రుక్ క్యాప్చర్ సి టూ అనే బ్లండర్ వెనక ప్లాన్ ఏంటో చూద్దాం. ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే సెగోవియా తన బిషప్తో ఇలా క్యాప్చర్ చేసి ఆ తర్వాత హువాన్ తన క్వీన్తో సి టూలోని బిషప్ని ఇలా క్యాప్చర్ చేసి చెక్ చేద్దాం అనుకున్నారు. King A two, queen captures D one, pawn to F eight promoting to a queen check, rook captures F eight, bishop captures F eight. ఈ మూవ్తో సెగోవియా తన బిషప్తో అలాగే రుక్తో జీ సెవెన్లో ఉన్న పాయింట్ని డబుల్ అటాక్ చేస్తున్నారు. కానీ ఈ పొజిషన్లో హువాన్ సింపుల్గా తన జీ సెవెన్లో ఉన్న పాయింట్ని జీ సిక్స్కి ఇలా పుష్ చేసేయచ్చు. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే సెగోవియా కంటే హువానే బెటర్గా ఉన్నారు. అలాగే ఎప్పుడైతే Juan rook capture C two అనే బ్లండర్ వేశారో ఆ బ్లండర్ వెనకతల ఐడియా ఇదన్నమాట. హువాన్ ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేసి ఆ మూవ్ వేశారు. బ్యాక్కి వెళ్దాం. కానీ హువాన్ ఆడిన రుక్ క్యాప్చర్ సి టూ అనే బ్లండర్ వల్ల సెగోవియా నెక్స్ట్ మూవ్ని మిస్ అయ్యారు. అదే బిషప్ ఈ ఫైవ్. ఈ మూవ్తో Segovia bishop captures G seven చెక్మేట్ని threat చేస్తున్నారు. దీనికి హువాన్ ఇచ్చిన response rook C one check, king A two. ఈ పొజిషన్లో హువాన్ అటాక్ అయిపోయింది. కానీ ఇంకా సెగోవియా తన బిషప్తో జీ సెవెన్లో పాయింట్ క్యాప్చర్ చేసి చెక్మేట్ని అయితే థ్రెట్ చేస్తున్నారు. సెగోవియా ఆడిన కింగ్ ఏ టూ అనే మూవ్కి హువాన్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ హెచ్ సిక్స్. ఈ మూవ్తో Juan bishop captures G seven చెక్మేట్ని ఆపుతున్నారు తన క్వీన్తో. ఈ పొజిషన్లో సెగోవియా తన రుక్తో సి వన్ రుక్ని ఇలా క్యాప్చర్ చేయొచ్చు. కానీ అలా క్యాప్చర్ చేయకుండా సెగోవియా తన అటాక్ని కంటిన్యూ చేస్తారు. Rook captures G seven, queen captures G seven, rook captures C one. ఈ పొజిషన్లో హువాన్ ఆడిన మూవ్ రుక్ ఎఫ్ ఎయిట్. అలా కాకుండా ఈ పొజిషన్లో హువాన్ కానీ సి వన్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఒక్క మూవ్లో చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. రుక్ క్యాప్చర్ సి వన్. ఇప్పుడు ఇది mate in one, pawn to F eight promoting to a rook checkmate. మీరు అనుకోవచ్చు క్వీన్తో ఇలా క్యాప్చర్ చేయొచ్చు కదా అని, కానీ ఆ క్వీన్ ఈ ఫైవ్లో ఉన్న బిషప్ వల్ల పిన్ అయిపోయింది. నేను మీకు ఇంకో లైన్ చూపించాలి, దాన్ని చూపించడానికి ఒకసారి బ్యాక్కి వెళ్దాం. అలా కాకుండా ఈ పొజిషన్లో హువాన్ కానీ ఈ ఫైవ్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి తన క్వీన్తో, అప్పుడు కూడా చెక్మేట్ అయిపోతున్నారు. కాకపోతే అప్పుడు కాస్త లెందీ అవుతుంది. ఎలాగో చూద్దాం. Queen captures E five, rook capture C eight check, king G seven, pawn to F eight promoting to queen check. ఇంకొన్ని మూవ్స్లోనే హువాన్ చెక్మేట్ అయిపోతారు. ఎందుకంటే ఈ పొజిషన్లో సెగోవియా దగ్గర ఒక క్వీను, రుక్కు, ఒక బిషప్, టూ పాయింట్స్ ఉంటే హువాన్ దగ్గర ఒక క్వీను, త్రీ పాయింట్స్ మాత్రమే ఉన్నాయి. బ్యాక్కి వెళ్దాం.
కాబట్టి ఈ పొజిషన్లో సెగోవియా ఆడిన రుక్ క్యాప్చర్ సి వన్ అనే మూవ్కి Juan rook capture C one అనే మూవ్ ఆడలేరు. అలాగే క్వీన్ క్యాప్చర్ సి ఫైవ్ అనే మూవ్ కూడా ఆడలేరు. అందుకే ఈ రెండు మూవ్స్ ఆడితే చెక్మేట్ అయిపోతున్నారని తెలుసుకొని హువాన్ జాగ్రత్త పడి ఆడిన move rook F eight, rook G one. ఈ పొజిషన్లో Juan queen captures G one అనే మూవ్ ఆడలేరు, ఎందుకంటే జీ సెవెన్లో ఉన్న క్వీన్ ఈ ఫైవ్లో ఉన్న బిషప్ వల్ల పిన్ అయిపోయింది. దీనికి హువాన్ ఇచ్చిన response rook captures F seven. అలా కాకుండా ఈ పొజిషన్లో హువాన్ కానీ ఈ ఫైవ్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Queen capture C five, rook G eight check, rook captures G eight. ఇప్పుడు ఇది mate in one. F captures G eight promoting to queen checkmate. చూసారా హువాన్ ఎలా చెక్మేట్ అయిపోయారో. బ్యాక్కి వెళ్దాం. కాబట్టి ఈ పొజిషన్లో హువాన్కి క్వీన్ క్యాప్చర్ సి ఫైవ్ అనేది ఒక పెద్ద బ్లండర్ అవుతుంది. గేమ్లో సెగోవియా ఆడిన రుక్ జీ వన్ అనే మూవ్కి హువాన్ ఇచ్చిన response rook captures F seven. ఒకసారి ఎవాల్యుయేషన్ చూడండి, హ్యాష్ ఫోర్ అని చూపిస్తుంది. అంటే ఈ పొజిషన్లో సెగోవియాకి మేట్ ఇన్ ఫోర్ ఉంది. అలాగే సెగోవియా ఈ పొజిషన్లో ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో సెగోవియాకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో సెగోవియాకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే బిషప్ క్యాప్చర్స్ ఎఫ్ సెవెన్. ఈ మూవ్ని చూడగానే హువాన్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో హువాన్ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. అంటే ఒక విధంగా హువాన్ ఎలా చెక్మేట్ అయిపోబోతున్నారో చూడబోతున్నాం. Pawn to H six, rook captures G seven, pawn to B four, rook G eight check, king H seven. ఇప్పుడు ఇది mate in one, rook H eight checkmate. నేను మీకు ఇంకో లైన్ చూపించాలి. దాన్ని చూపించడానికి మళ్ళీ మనం హువాన్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్దాం. అలా కాకుండా ఈ పొజిషన్లో హువాన్ కానీ ఈ ఫైవ్లో ఉన్న బిషప్ని తన క్వీన్తో క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఒక్క మూవ్లో చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. క్వీన్ క్యాప్చర్ సి ఫైవ్, ఇప్పుడు ఇది mate in one, rook G eight checkmate. చూసారా ఈ గేమ్లో సెగోవియా ఎంత అద్భుతంగా తన క్వీన్ని సాక్రిఫైస్ చేసి మరీ విన్ అయ్యారో. అందుకే నేను ఈ వీడియోని కూడా rare and beautiful immortal chess games అనే ప్లేలిస్ట్లోకి యాడ్ చేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో రూయిస్ స్పెయిన్లో ఫెర్నాండో విసియస్ సెగోవియాకి అలాగే హువాన్ క్యూబెర్లోకి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. అలాగే మీకు ఇప్పుడు స్క్రీన్ మీద Bobby Fischer playlist, Mikhail Tal playlist, Magnus Carlsen playlist, rare and beautiful immortal chess games playlist కనిపిస్తూ ఉంటాయి. ఈ నాలుగు ప్లేలిస్టు నేను చేసిన బెస్ట్ వర్క్ మీరు ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేస్తారు.
నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.